Hello guys, welcome back to our channel. ఈరోజైతే రొయ్యల కర్రీ చేస్తున్నా. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ప్యాక్లో అయితే రొయ్యలు తీసుకొని వచ్చినాము ఒక 5 kgs వరకు. సో చూడండి, చూస్తుంటే ఈ పురుగుల్లా ఏదోలా ఉన్నాయి కదా, కానీ పైనవి మొత్తం తీసేసి తింటే అబ్బా చాలా టేస్టీగా, క్రిస్పీగా, కొంచెం లైట్ స్పైసీగా చాలా చాలా సూపర్గా ఉంది. అండ్ అన్ని నాన్ వెజ్లో కల్లా ఈ నాన్ వెజ్ అంటే అయితే నాకైతే చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కర్రీ కోసం పక్కన పెట్టేసుకున్నా. టమాటో, ఆనియన్, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నా. పైనవన్నీ ఈ ప్రాన్స్ క్లీన్ చేయగానే అవైతే ఇలా ఉన్నాయి, ఈ షేప్లో అయితే ఇవన్నీ. వీటిని అయితే నీస్ అదే స్మెల్ పోవడానికి అయితే, ఆ వాసన ఉంటే తినలేము కదా, సో అది ఇలా పోవడానికి అయితే ఇలా లెమన్తో పిండేస్తున్నా. పైన ఇలా లెమన్తో ఇలా పిండేసి వాష్ చేసుకుంటే ఆ నీసు వాసన అనేది ఉండదన్నమాట. సో ఇలా అయితే చిన్నగా వాష్ చేసుకుంటున్నా. ఏదేమైనా చికెన్, మటన్, ఫిష్ కర్రీ కన్నా ఈ ప్రాన్స్ అయితే స్మూత్లీ అండ్ చాలా టేస్టీగా ఉండి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఈజీగా తినచ్చు. చికెన్, మటన్, ఫిష్ కంటే ఇదైతే చాలా ఈజీగా తినేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని వాష్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం లెమనే వాష్ చేసేస్తున్నా. క్లీన్గా చేసేసి మొత్తం ఒక బౌల్లో వేసేసుకొని టర్మరిక్ పౌడర్ యాడ్ చేసేసుకొని ఇలా ఈక్వల్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక 1.5 kg అయితే ఉంది ఇది ఈ ప్రాన్స్. టమాటో వేసి కొంచెం గ్రేవీగా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఫస్ట్ టైం చేసిన చాలా tasty and crispy and super recipe use చేసి చేసిన అనమాట. చాలా టేస్టీగానే ఉంది. ఆల్మోస్ట్ అయితే నేను చేసిన కర్రీ మీకు నచ్చుతుంది అనుకుంటా. నేనైతే ఈ ఇంగ్రీడియంట్స్ కలిపి చేశాను. మీరు ఇంకా ఏమైనా యాడ్ చేసి కలిపి చేస్తారా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నేను చేసిన కర్రీ కూడా నచ్చిందా లేదా అనేది చెప్పండి. టర్మరిక్ పౌడర్ అయితే వేసేసి కలిపేసి పక్కనైతే రెడీగా పెట్టుకున్నా. ఇంకా ఒక కడాయిలో మాత్రము ఆయిల్ వేసేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నా. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ప్రాన్స్ అయితే ఒక్కొక్క పీసెస్ని అయితే వేసేసుకుంటున్నా. ఒక్కొక్క ప్రాన్స్ అయితే వేసేసుకుంటున్నా. ఆల్మోస్ట్ ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. అన్ని ప్రాన్స్ అయితే వేసేసి ఒక 5 to 10 minutes పాటు అయితే ఆయిల్లో ఉడికిచ్చేస్తున్నా. సో ఈ దీంట్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోతే అవి షేప్లో రౌండ్ షేప్లో వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. సో అలా ఇంకా కొంచెం ఆయిల్లో ఉడికితే బాగుంటుంది, నీసు వాసన పోతుంది అండ్ వాటర్ కూడా పోతుంది కాబట్టి కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఒకేసారి కర్రీ లాగా చేసేస్తారు ఆయిల్లో వేయకుండా. సో అది నాకు ఉడుకుతుందా ఉడకట్లేదా అనేది డౌట్ఫుల్గా ఉంటుంది. సో అందుకని నేనైతే ఫస్ట్ స్మెల్ లేకుండా ఆయిల్లో వెళ్తే ఇలా వేయించుకుంటున్నా. ఇలా వేయించుకుంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయి చూడండి ఫ్రెండ్స్, ఈ షేప్లో అయితే వస్తుంది. అండ్ కలర్ ఆల్సో కొంచెం చేంజ్ ఉంటుంది, చేంజ్ అయిపోతుంది కదా. సో ఇందాక ఉన్న కలర్ ఈ కలర్ చూడండి. సో ఆల్మోస్ట్ అయితే ఉడికిపోతుంది ఆయిల్ని. ఇంకా బౌల్ కింద దించేసి చూద్దాము. ఇది ఒక పక్కన బౌల్లో ఒక బౌల్లో వేసేసుకుందాము సపరేట్గా. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. నేను కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి చేస్తే అది ఆయిల్లో వేయించితే వాటర్ మొత్తం పోయి ఇలా ఉంది. షేప్ చూడండి ఫ్రెండ్స్, కర్రీ కాకముందే తినాలనిపిస్తుంది కదా. వావ్, చాలా సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యము, కర్రీకి రెడీ చేసేసుకుందామా రండి. ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఇంకా పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్, ఆనియన్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నా. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పచ్చిమిర్చిని అయితే వేసేస్తున్నా. తర్వాత కొంచెం ఆనియన్ని, కర్రీ లీవ్స్ని మొత్తం యాడ్ చేసేసి ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్, 5 మినిట్స్ కూడా కాదు, ఒక 2 to 3 minutes పాటు ఉడికిస్తే అయిపోతుంది. ఇంకా మనం టమాటోస్ కూడా కట్ చేసేసుకున్నాము. టమాటో ఇంకా పేస్ట్ లాగా కూడా ప్రిపేర్ చేసుకున్నాము. కర్రీకి అయితే పేస్ట్ లాగా అయితే కొంచెం గ్రేవీగా ఉంటుంది కదా, సో అందుకని పేస్ట్ లాగా కూడా ప్రిపేర్ చేసిన. కాస్తంత టర్మరిక్ పౌడర్ యాడ్ చేసేసుకుందాం. ఈక్వల్గా కలిపేసుకుందాం. సో ఈక్వల్ క్వాంటిటీలో అన్నిటికీ టర్మరిక్ పౌడరు స్ప్రెడ్ అయి ఉంటుంది కదా, సో అందుకని ఈక్వల్గా కలిపేసుకుందాం. ఇంకా ఆనియన్స్ గిన్నెకి మాడకుండా ఈక్వల్గా కలిపేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసేసుకుందాం. వీటిని కూడా ఈక్వల్గా కలిపేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా యాడ్ చేసేసుకుందాం. పైన వేసేద్దాం. కొంచెం అంత సాల్ట్ వేసేసుకుందాం టమాటో ఉడకడానికి. అన్నింటినీ ఈక్వల్గా కలిపేసుకుందాం ఇప్పుడైతే. సో ఇలా ఒక 5 మినిట్స్ 2-3 మినిట్స్ ఉడికితే చాలు. సో ఈక్వల్గా కలిపేసుకుంటూ ఇలా ఉంచి ఒక 3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఉడికించేసుకుందాం. నాకైతే ఫ్రాన్స్ కర్రీ చాలా చాలా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో. ఇంకా మనం పక్కన పెట్టేసుకున్న Onion and tomato paste లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉండడంతో టమాటోస్ ఈ కలర్ అయితే చేంజ్ అయింది. అండ్ దాంట్లో ఆనియన్ కూడా యాడ్ చేసినాం కదా, సో రెడ్గా అనిపించట్లేదు కలరు, పర్లేదు. కొంచెం చిల్లీ పౌడర్ వేస్తే కలర్ చేంజ్ అవుతుంది కదా, సో అట్రాక్టివ్గా అనిపిస్తుంది అన్నమాట, కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
करो कहीं कहीं पड़ो।
చూడండి, కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోగానే కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇంకెందుకు ఆలస్యం, మనం పక్కన పెట్టేసుకున్న ప్రాన్స్ కూడా రెడీగా దాంట్లో కర్రీలోకి వేసేద్దాం.
हाँ।
रामबाबू कोई फोन करके अब
हाँ।
చూడండి ఫ్రెండ్స్,
मजबूत गाना लाउनु हो काहीँ चाहिने के लिए
हाँ।
ఇవైతే వన్ సైడ్ నుంచి చూస్తే కాజులా, ఇంకా వన్ సైడ్ నుంచి చూస్తే ఏదైనా స్నాక్స్లా అనిపిస్తుంది కదా.
आयो।
వావ్, ఎక్కువలో కలిపేసుకొని ఉంటే ఇలా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా కొంచెం వాటర్ వేసేసుకుందాం గ్రేవీ కోసము. ఫ్రై అయితే వాటర్ నో నీడ్ అనమాట. సో మనం కర్రీ చేసుకుంటున్నాం కదా, సో అందుకని ఈ బౌల్తో ఒక బౌల్ అయితే నేను వాటర్ వేసేసిన. ఇంకా పైన అయితే మాత్రం కొంచెము ధనియాల పౌడర్ వేసేస్తున్నా. వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించుకొని ముందే పౌడర్ ఫామ్ చేసుకున్నమాట. 1 మంత్కి సరిపడ్డా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. అది కూడా వేసేసుకున్నాం కదా. ఒక 5 మినిట్స్ పాటు ఉడికించేసేస్తే మన కర్రీ మాత్రం రెడీ అయిపోవడానికి వచ్చేసింది. చూడండి ఎంత కలర్ఫుల్గా పీసెస్ అయితే అబ్బబ్బా ఇప్పుడే తినాలనిపిస్తుంది. నేను చేసిన కర్రీ ఆల్మోస్ట్ మీకు నచ్చుతుందని హోప్ ఉంది. సో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి నేను చేసిన కర్రీ నచ్చిందా లేదా అనేది. చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, కొత్తిమీర ఆకుని కూడా కట్ చేసేసి వేసేసుకుందాం. దీంతో కొంచెం టేస్టీ అండ్ కొంచెం డెకరేషన్ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. సో రెడీ, ఇంకెందుకు ఆలస్యం, రైస్ వేసుకొని కర్రీ వేసేసుకొని పక్కన అయితే curry and prawns curry and prawns వేపుడు కూడా ఉందన్నమాట ఫ్రై. సో వేసేసుకొని ఒక లెమన్ పిండేసి తినడం స్టార్ట్ చేద్దామా. చూడండి, ముద్దకి half of piece or 1 piece తినేసి కలిపేసుకొని తింటే ఉంటుంది కదా పాప. ఇలాంటి non veg weekly or monthly once అయినా తింటే అబ్బబ్బా ఎంత ఆనందం అనిపిస్తుంది కదా. Thank you for watching. Bye bye.